అందరూ హాల్లో ఉన్న టైంలో కృష్ణ అయితే ముకుందతో ముకుంద ఆదర్శ్ ఇలా అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి నేను రింగ్స్ తెచ్చాను, మీ ఇద్దరు ఇప్పుడు అందరి ముందు రింగ్స్ మార్చుకోండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అయిన ముకుంద ఆదర్శ్ అయితే ఆనందంతో ఆదర్శ్ తే కృష్ణ అని చెప్పి రింగ్స్ తీసుకుంటాడు. అందరూ ఒకసారిగా షాక్ అవుతారు. తింగర పిల్ల అప్పుడప్పుడు తింగర పనులు బాగానే చేస్తుందని అనుకుంటూ ఉంటారు. అదే టైంలో ముకుందకి ఆదర్శ్కి రింగులు ఇస్తూ ఉంటారు ఇస్తూ ఉంటుంది కృష్ణ. రింగ్ తీసుకొని కృష్ణ ఆదర్శ్ ముకుందకి పెట్టగానే ముకుంద షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నేనేమనుకుంటున్నాను, ఇక్కడ ఏం జరుగుతుంది, రాను రాను నా పరిస్థితి చేజారిపోతుంది, నేను ఎలా వీళ్ళకి చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆదర్శ్ అయితే ఆనందంతో ముకుంద చేతికి రింగ్ తొడుగుతూ ఉంటాడు. ముకుంద కూడా ఆదర్శ్కి రింగ్ తొడిగి కామ్గా ఉంటుంది. అయితే అంతా చూస్తున్న మురారి అయితే సరేలే వీళ్ళ ముకుంద కొంచెం మారినట్లుగా ఉందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.